హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నేను వర్క్ చేస్తున్న కాటా పేరు అనమాట ఇది శ్రీ గణేశ వే బ్రిడ్జ్ అనమాట. చూసారు కదా, 24 అవర్స్ ఇందులో ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే 100 టన్నుల వరకు కెపాసిటీ ఉంటుంది ఈ కాటా అనేది. ఇప్పుడు కాటా చూడండి ఎలా ఉందో, చూస్తున్నారు కదా, ఇదే కాటా. నైట్ పూట లారీలు అనేవి వస్తాయి చూడండి. ఇటువంటివి లారీలు, టిప్పర్లు అన్నీ కూడా మన కాటాకి అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇవే కాదు, చాలా చాలా అన్నీ వస్తాయి. మీకు ఒకసారి నైట్ వీడియో తీసి మీకు చూపిస్తా, అది కూడా మీకు అప్లై చేసా, అది కూడా మీకు నా ఛానల్లో పెడతా నైట్ ఎలా ఉంటుంది అనేది. కాటా ఎక్కించి వాళ్ళు తిన్నగా ఇదిగో ఈ కిటికీ కాడికి వచ్చి డోర్ కొడతారనమాట. డోర్ కొట్టగానే లేచి వాళ్ళకైతే బిల్లు కొట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తం ఇసుక దందా ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఇసుక బిజినెస్ అనమాట. చూడండి, ఇసుక, కంకర, రోబోషండు ఇవే మొత్తం బిజినెస్. నైట్ మొత్తం నడిచేది మొత్తం ఇసుకే నడుస్తుంది, ఇసుక బళ్ళే మనకు వస్తాయి అన్నమాట. మార్నింగ్ పూట వచ్చేసరికి ఏవో స్క్రాప్ బళ్ళు ఇటువంటివన్నీ వస్తుంటాయి. చూడండి, ఇది పర్వతనగరు ప్లస్ కైతలాపూర్కి వెళ్ళే బ్రిడ్జి, కైతలాపూర్ బ్రిడ్జి ఉంది కదా, ఆ రూట్ అనమాట ఇది. అక్కడ ఉంటుంది మన కాటా, గణేశ వే బ్రిడ్జ్ కాటా అనేది. 100% జెన్యున్గా ఉంటుంది ఫ్రెండ్స్ కాటా అయితే, ఎటువంటి మోసం ఎటువంటి ఏమి ఉండదు. చూడండి ఫ్రెండ్స్, గణేశ వే బ్రిడ్జి చూడండి. ఇప్పుడు రోడ్డు చూస్తున్నారు కదా, ఎంత ప్రశాంతంగా ఎంత దీనిగా ఉందో. అదే కొన్ని కొన్ని బళ్ళే ఉన్నాయి కదా, చాలా తక్కువ. కానీ ఈవినింగ్ అయ్యేసరికి చాలా ట్రాఫిక్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇందులో, ఈ రోడ్లో అయితే. మీరు ఎవరైనా కైతలాపూర్ బ్రిడ్జ్ వైపు ఇటువైపు వస్తే మీకు తెలుస్తుంది. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఎంత ట్రాఫిక్ ఉంటుంది అనేది, మీకు తర్వాత చూపిస్తా. ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్ నా కాటా. చూడండి ఎంత పొడవుగా ఉందో. ఇప్పుడైతే మన రూమ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదే ఫ్రెండ్స్, దీన్నే కీబోర్డ్ అంటారు, మీకు తెలుసు. అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఇండికేటర్ అనమాట. బండి ఎక్కగానే అక్కడ మనకు వెయిట్ చూపిస్తుంది. వెయిట్ చూపించిన తర్వాత దీని పేరు వచ్చేసరికి పింటర్ అనమాట. మనం బిల్లు కొడితే ఆ బిల్లు అందులో నుంచి వస్తుంది అనమాట. అది F1 కొడితే బిల్లు వస్తుంది అనమాట మనకి. చూడండి, ఈ ఓవరాల్గా ఇది నా మంచం చూసారు కదా, నేను ఇక్కడే పడుకుంటా, ఇక్కడే పడుకుని ఇక్కడే బిల్లు కొడతాను అనమాట. నా బ్యాగు ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది నా కీబోర్డ్ అనమాట. ఇది దీని గురించి ప్రత్యేకంగా మీకు వీడియో తీస్తా. ఇది చూసారు కదా, ఇక ఉప్పులు పప్పులు ఇంకా అన్నీ ఇక్కడే ఉంటాయి, కూరగాయలు నేను ఇక్కడే పెట్టుకుంటా. చూడండి, టమాటా పచ్చడి అనమాట. మిగతావి రైస్ కూడా పక్కనే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, 5 కేజీల గ్యాస్ అనమాట అది. చూసారు కదా, అక్కడ పక్కన బ్యాటరీ, కరెంట్ ఆరకపోతే ఇంకా బ్యాటరీతో నడిపిస్తాం అనమాట మేము. ఓవరాల్గా నా రూమ్ అయితే ఇది ఫ్రెండ్స్, చూసారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఈవినింగ్ అయ్యేసరికి పరిస్థితి. కైతలాపూర్ బ్రిడ్జ్ వైపు వెళ్ళే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్లో ఇరుక్కోవాల్సిందే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.